నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. ప్రెస్ క్లబ్లో ఏఐటీసీ ప్రెస్ మీట్, గోదావరిఖనిలో ట్రాఫిక్ అవగాహన ర్యాలీ. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటి పాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Traffic నియమాలను పాటించడం అందరి బాధ్యత అని గోదావరిఖని అదనపు జిల్లా కోర్టు న్యాయమూర్తి డాక్టర్ టి శ్రీనివాసరావు అన్నారు. రోడ్డు భద్రతా మాసోత్సవాల సందర్భంగా అరైవ్ అలైవ్ కార్యక్రమంలో భాగంగా భవిష్యత్తులో రోడ్డు ప్రమాద రహిత సమాజం, ప్రమాదాల్లో మరణాలు నియంత్రణ లక్ష్యంతో మండల న్యాయ సేవాధికార సంస్థ, గోదావరిఖని ట్రాఫిక్ పోలీస్ శాఖ సంయుక్త ఆధ్వర్యంలో విద్యార్థులకు రహదారి భద్రత, న్యాయపరమైన అంశాలు, ట్రాఫిక్ నియమాలపై అడిషనల్ డిస్టిక్ కోర్టు ఆవరణలో అవగాహన సదస్సును, ర్యాలీని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి Additional District Judge Doctor T Srinivasarao, Godavarikhani A C P M Ramesh ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్వహించిన అవగాహన సదస్సులో జడ్జి మాట్లాడారు. ట్రాఫిక్ నియమాలు పాటించడం వల్ల ప్రమాదాలను ఎలా నివారించవచ్చునో, హెల్మెట్, సీట్ బెల్ట్ వినియోగం ప్రాధాన్యత, డ్రంక్ అండ్ డ్రైవ్ వల్ల కలిగే ప్రమాదాలు, మైనర్లు వాహనాలు నడపడం వల్ల ఎదురయ్యే న్యాయపరమైన సమస్యలపై విద్యార్థులకు స్పష్టంగా వివరించారు. అలాగే రోడ్డు ప్రమాదాల సందర్భంలో చట్టపరమైన హక్కులు, బాధ్యతలపై న్యాయ సేవాధికారుల అవగాహన కల్పించారు. జడ్జి పోలీస్ అధికారులతో కలిసి జెండా ఊపి అడిషనల్ డిస్టిక్ కోర్టు నుండి గాంధీ చౌక్ వరకు విద్యార్థులతో కలిసి రహదారి భద్రతపై నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని సెషన్స్ న్యాయమూర్తి I Suratraj Singh, principal judge N Venkata Sachin Reddy, ద్వితీయ అదనపు న్యాయమూర్తి ధ్రువ వెంకటేష్, traffic inspector Rajeswara Rao, Godavarikhani one town inspector Indra Senareddy, traffic S I Harishekar, Ramaraju తదితరులు ఉన్నారు.
రోడ్డుపై ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉంటాను. ఎల్లప్పుడూ సీట్ బెల్ట్, హెల్మెట్ పెట్టుకుంటాను. నేను ఓవర్టేక్ చేయకూడదని, ఓవర్ స్పీడ్ చేయకూడదని, డ్రైవింగ్కు పాల్పడకూడదని హామీ ఇస్తున్నాను. నేను జీబ్రా క్రాసింగ్ వద్ద మాత్రమే రోడ్డు దాటుతా నిర్ధారిస్తాను మరియు రోడ్డుపై స్వేచ్ఛగా ఎడమవైపునున్న మార్గాన్ని నేను నిరోధించను మరియు సైన్ బోర్డులను అనుసరిస్తాను. నేను ఎల్లప్పుడూ ఉపయోగిస్తాను. నేను ఎల్లప్పుడూ అంబులెన్స్కు దారి ఇస్తాను. రోడ్డు భద్రతా నియమాలు మరియు నిబంధనలన్నింటినీ సురక్షితమైన సమాజం కోసం బాధ్యతాయుతమైన రహదారి వినియోగదారుడిగా ఉంటానని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అయిపోయిందా? చౌరస్తా పోదాము. ముందు పోయి వస్తూనే వస్తుంది. ఆడ నడిచి వచ్చేది మంచిగా వస్తుంది.
విద్యార్థులకి ఆ, రోడ్డు భద్రత ఎలా పాటించాలి, అలాగే డాక్యుమెంట్స్ లేకుండా వెహికల్ తీయడానికి వీల్లేదు, లైసెన్సు, ఇన్సూరెన్సు, అలాగే ఆ, ట్రాఫిక్ రూల్స్ పాటించడము, వీటన్నిటి గురించి వాళ్ళకి అవగాహన కలిగించడం జరిగింది. అదే కాకుండా మరి ఆ, భారతదేశంలో అనేక మంది యాక్సిడెంట్లు జరుగుతున్నాయి. రోజు రోజుకు అనేక మంది, ఎక్కువ మంది యూతే యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. కాబట్టి యూత్కి ఎక్కువ అవగాహన కలిగించినట్లయితే మ్యాక్సిమం మనం ఈ యాక్సిడెంట్లు అవాయిడ్ చేయొచ్చు, అనేక మంది ప్రాణాలను కూడా మనం నిలబెట్టుకోవచ్చు. అంతేకాకుండా యాక్సిడెంట్ అయిన తర్వాత ఇమీడియట్గా first hour gold hour golden hour అంటారు. ఈ ఫస్ట్ అవర్లోనే ఎవరైనా సరే హెల్ప్ చేయొచ్చు. ఆ వ్యక్తిని సమీపంలో హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేయొచ్చు. వాళ్ళు కూడా ఆ, పోలీసు వారు కానీ లేకపోతే మరో హాస్పిటల్ డిపార్ట్మెంట్ కానీ ఎటువంటి ప్రశ్నలు వే- వేయకుండా, వాళ్ళు ఇబ్బంది పెట్టకుండా కూడా వాళ్ళని ఆ, చేయొచ్చు అనేసి ఈ మధ్యన మనకి ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ సర్క్యులర్ కూడా జారీ చేసింది. దాని ప్రకారం ఎవరైతే అలాగా ఆ వ్యక్తుల్ని, యాక్సిడెంట్లు ఉన్న వాళ్ళని ఇమీడియట్గా దగ్గరలో ఉన్న హాస్పిటల్కి సహాయం చేస్తారో వాళ్ళకి రివార్డు కూడా ఇవ్వమనేసి ఆ, ప్రభుత్వం ఒక నిర్ణయం చేసింది. వాళ్ళనే మనకి గుడ్ సమారిటన్ లా అని అంటారు. ఆ లా ప్రకారం ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు వెళ్ళి ఆ వ్యక్తుల్ని హాస్పిటల్ జాయిన్ చేయొచ్చు, ట్రీట్మెంట్ చేయించవచ్చు. వాళ్ళ కోర్టు కూడా వాళ్ళు పిలవనవసరం లేదు. ఈవెన్ పోలీసులు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి అవసరం అంటే చెప్తా రికార్డ్ చేస్తారు తప్ప వాళ్ళకి ఇష్టం లేకుండా ఏది చేయడు అనేసి ఆ చట్టం ప్రకారం చెప్తుంది. కాబట్టి మ్యాక్సిమం మన ప్రాణాలను కాపాడుదాం, రోడ్డు భద్రతల్ని పాటిద్దాం. Thank you one and all.
Question, ఒక ప్రపంచ యుద్ధం లోపల ఎంతమంది చనిపోయిండ్రు? ఫస్ట్ ప్రపంచ యుద్ధం కానీ సెకండ్ ప్రపంచ యుద్ధం కానీ తెలియదు కదా. తెలిసే తెలియకుండా ఇప్పుడు మీరు మీ అందరి దగ్గర సెల్ ఫోన్ ఉన్నాయి నాకు తెలుసు. ఒక్కసారి గూగుల్ చేయండి. ఏమని గూగుల్ చేశారంటే ఫస్ట్ వరల్డ్ వార్లో కానీ సెకండ్ వరల్డ్ వార్లో కానీ ఎంతమంది చనిపోయినారు అది గూగుల్ చేసిన తర్వాత ఇంకొకటి ప్రతి సంవత్సరం యాక్సిడెంట్ల లోపల ఎంతమంది చనిపోతున్నారు అని కూడా ఒకసారి గూగుల్ చేస్తే ఏ ప్రపంచ యుద్ధం లోపల కూడా చనిపోయిన దానికంటే ఎక్కువ మంది మనం సింపుల్గా యాక్సిడెంట్ లోపల చనిపోతాం ప్రతి సంవత్సరం. అంటే మనకు మొన్న ఈ కార్గిల్ వార్ వచ్చింది, లేకుంటే ఇజ్రాయెల్ మధ్యలో యుద్ధం వస్తుంది, అవన్నీ చదువుతాం, అవన్నీ చాలా ఇంట్రెస్టింగ్ గా చదువుతారు. కానీ ఒక రోడ్ యాక్సిడెంట్ అంటే ఆహా రోడ్ యాక్సిడెంట్ అని మనం అది చూసి చూడకుండా పక్కకు పడి వెళ్ళిపోతాం. అంటే ఒక మనిషి మన కుటుంబం నుంచి మాయమైతే ఎంత బాధ ఉంటుంది అనేది ఆ కుటుంబం మాత్రమే తెలుసు. ఇదన్నీ కూడా ఎట్లా జరుగుతాయి అంటే చాలా సింపుల్ రీజన్స్ తోటి జరుగుతాయి. మీరందరూ ఉన్నారు, మీరందరూ మా ట్రాఫిక్ పోలీసులను మమ్మల్ని ఊరికనే జల కొట్టేసి స్పీడ్ బైకింగ్ చెప్పేసి వెళ్ళిపోతారు. మీరందరూ ఆ పొర మీ పిల్లలందరూ కూడా ఆడ ట్రాఫిక్ పోలీస్ చెక్ చేశానంటే పక్కన పడి స్పీడ్గా వెళ్ళిపోతారు. మీరు కూడా దాన్ని హీరోయిజం లాగా చూస్తారు, అవునా కాదా? కానీ అది హీరోయిజం కాదు. అది అది ఏంటి అంటే అది ప్రమాదం. ఎక్కడో ఒక చోట ఎప్పుడో జరగచ్చు, ఎప్పుడైనా జరుగుతుంది ప్రమాదం, ఎప్పుడైనా జరగచ్చు. ఆ జరిగినప్పుడు ఆ మనిషి మన కళ్ళ ముందు నుంచి మాయమైపోతాడు.
సింపుల్గా మాయమైపోతాడు. అదేంటి అంటే హెల్మెట్ పెట్టుకోకపోవడం, ఇప్పుడు సార్ చెప్పినట్టు మీకు చెప్పిన చదివించిన అన్నీ కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల మన కుటుంబం నుంచి ఒక మనిషి అచానక్ అకస్మాత్తుగా మాయమైపోయేటువంటి సందర్భం ఒక రోడ్ యాక్సిడెంట్ మాత్రమే. కాబట్టి.
Jagadamba linen cotton store, Godavarikhani. Godavari ఖనిలోనే మొట్టమొదటి అతిపెద్ద జెంట్స్ క్లాత్ షోరూమ్. రాబోయే పండుగలు, మ్యారేజ్ సీజన్ కోసం స్పెషల్ ఆఫర్స్. తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే నాలుగు షర్ట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు రేమోన్ ప్యాంట్ క్లాతులు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు అరవింద్ ప్యాంట్ క్లాతులు, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre sixty white linen shirting, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ సెవెంటీ white linen shirting, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే మీటర్ ఎయిటీ వైట్ లెనిన్ షర్టింగ్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే metre hundred white linen shirting. Jagadamba linen cotton store, Lakshminagar, Godavarikhani.
సింగరేణిలో పరిస్థితులు అధ్వానంగా తయారయ్యాయని, నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో లేవని, కార్మికుల భవిష్యత్తు అగమ్యగోచరంగా తయారైందని A I T U C Singareni collieries workers union అధ్యక్షుడు వాసిరెడ్డి సీతారామయ్య, ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో వారు మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు
సిఎండ్ఎండి గారు లేడు పర్మనెంట్గా, అట్లాగే డైరెక్టర్ ఫైనాన్స్ లేరు, ఇవాళ నిర్ణయాలు చేసేటటువంటి వాళ్ళు లేరు. ఏ ఒక్క చిన్న సమస్య పైన ఫైనాన్స్గా ఏదన్నా సింగరేణి డేకి డబ్బులు ఇవ్వాలన్నా లేదా సింగరేణి కార్మికులకి ప్రొడక్షన్ తీయడానికి ఈ సంవత్సరం జనవరి ఫిబ్రవరి నెలల్లో, మార్చి నెలల్లో ప్రొడక్షన్ ఎంకరేజ్గా ఏదో ఇన్సెంటివ్ ఇవ్వాలని ఏదైతే నిర్ణయం అయిందో దానికి కూడా డైరెక్టర్ ఫైనాన్స్ లేక సంతకాలు కాక ఆగిపోవడం అనేది జరిగింది. బహుశా సింగరేణి చరిత్రలో ఈ విధంగా ఎప్పుడు లేదు. ఇప్పుడు ఏదైతే టెంపరీగా ఒక సిఎన్ఎండి గారికి ఇచ్చారో ఆయనకి ఇప్పటికే మూడు బాధ్యతలు ఉన్నాయి గవర్నమెంట్లో. ట్రాన్స్కో సిఎన్ఎండి, జెన్కో సిఎన్ఎండి, అట్లనే డిప్యూటీ సీఎంకి పర్సనల్ సెక్రటరీగా ఉండటం వలన ఆయన సింగరేణి సమస్యలు చూడలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళ సింగరేణిలో ఏ పని కూడా జరగడం లేదు. ఒక పక్కనేమో పర్సనల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదో కొత్త కొత్తగా సర్క్యులర్లు ఇచ్చి కార్మికులని అనవసరంగా భయాందోళనకు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా సింగరేణికి రావాల్సినటువంటి నలభై ఏడు వేల కోట్ల రూపాయలని గవర్నమెంట్ ఇవ్వటం లేదు. ఇక్కడ అడిగేటటువంటి యాజమాన్యం లేదు. యాజమాన్యంలో అధికారులు వాళ్ళ పదవులను కాపాడుకోవడానికే ఈ సింగరేణిని గవర్నమెంట్కి తాకట్టు పెట్టే పద్ధతి వచ్చింది. ఇది టీఆర్ఎస్ గవర్నమెంట్ ఈ రాష్ట్రంలో ఏర్పడటానికి ముందు ఏ గవర్నమెంట్ ఉన్నా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ అయితే చట్టాన్ని మార్చదు. కనీసం మీరు పాల్గొనైనా సరే యాక్షన్లో పాల్గొనైనా మనకి రావాలనంటే వీళ్ళు పాల్గొనడానికి సిద్ధమయ్యారు. అయితే కొన్ని ప్రైవేట్ కంపెనీలు, ముఖ్యంగా ఏదైతే మరి కేంద్రంలో అధికార పార్టీకి అండగా ఉన్నటువంటి అదానీ గ్రూప్ కానీ, అదేవిధంగా మేఘా కృష్ణారెడ్డి గ్రూప్ కానీ, ఏఎంఆర్ గ్రూప్, వీళ్ళందరూ కూడా పాల్గొనడానికి టెండర్ ఫారాలు తీసుకున్నారు. కుంభకోణాలు జరిగింది. హెడ్ ఆఫీసులో కుంభకోణం జరిగిందని, లేదా ఓసీల టెండర్లలో కుంభకోణాలు జరుగుతున్నాయి. మరి వీటన్నిటి మీద మరి విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది అంటే, కార్మికులు వాళ్ళ పిల్లగాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చుకోవడానికేమో విజిలెన్స్ అని పెట్టి వాళ్ళ ఉద్యోగాలు రాకుండా చేయడానికైనా విజిలెన్స్ డిపార్ట్మెంట్? మరి ఇన్ని కోట్ల రూపాయల కుంభకోణాలు జరిగినాయి, దీని మీద విజిలెన్స్ జరపండి, మీకు దమ్ముంటే దాని మీద చర్య తీసుకోండి. అంతేగాని ఏదో పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం లాగా కార్మికుల ఉద్యోగాలు పోగొట్టడానికి విజిలెన్స్ డిపార్ట్మెంటు ఉన్నదన్నట్టు కనబడతా ఉంది. దీన్ని కూడా మేము దాని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి మేము గుర్తింపు సంఘంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాజకీయ జోక్యం ఎంత పెరిగిపోయిందంటే, ఇవాళ ఆఫీసర్ల ట్రాన్స్ఫర్లు, పోస్టింగులు, ఎవరికి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వాలంటే ఇవాళ గవర్నమెంట్లో మంత్రులకి డబ్బులు ముడితే ఇక్కడ సింగరేణిలో పోస్టింగులు, సింగరేణిలో ట్రాన్స్ఫర్లు ఆఫీసర్లకి. ఏ ఆఫీసర్ కూడా ట్రాన్స్ఫర్ చేస్తే పోయి జాయిన్ కావటం లేదు. కార్మికులకు మాత్రం జాయిన్ కాకపోతే వెంటనే వాళ్ళ పేరు తీసేస్తారు, మస్టర్లు ఆపేస్తారు. ఇది ఇవాళ సింగరేణిలో ఇది చేస్తూ ఉంది.
ఈ రాష్ట్రంలో అతిపెద్ద పరిశ్రమైన సింగరేణి ఈ రాష్ట్రానికి ఆర్థికపరమైన ట్యాక్సులు, రాయల్టీలు, ఫండ్స్ కట్టే సింగరేణి ఈరోజు దీని దిక్కు లేని పరిస్థితిలో ఉన్నప్పుడు అసలు వందలాది ఫైల్స్ సంతకాలు కాకుండా ఆగిపోయిన సందర్భాన్ని ఈరోజు మనం గమనించాలి. అదేవిధంగా సింపుల్గా చెప్పాలంటే వీడిఏ డిసెంబర్ నుంచి అమలు కావాలి. వీడిఏ ప్రతి మూడు నెలలకు ఒకసారి వీడిఏ పెరుగుద్ది. అది సంతకం పెట్టాలంటే డైరెక్టర్ ఫైనాన్స్ అనుమతి కావాలి. డైరెక్టర్ ఒకవైపు డైరెక్టర్ ఫైనాన్స్ లేడు, అది కూడా పెండింగ్లో ఉంది. ఇప్పుడు కార్మికులకు సంబంధించి ఈరోజు ప్రొడక్షన్, ప్రొడక్టివిటీ, అటెండెన్స్ పెరగాలని ఈరోజు ఇన్సెంటివ్ పెట్టమని చెప్పినాం. మూడు నెలలు ఇన్సెంటివ్ జనవరి, ఫిబ్రవరి, మార్చి పెట్టమని చెప్పినాం. కంపెనీ ఒప్పుకున్నది, ఆ ఫైల్ కూడా పెండింగ్ ఉంది. అంటే నిర్ణయాలు తీసుకోలేని పరిస్థితిలో సింగరేణి కనుక ఇట్లా ఉంటే అసలు ఒకవైపు సింగరేణిలో ప్రొడక్షన్ పెంచమని చెప్పేటోడు లేరు ఇప్పటి వరకు. కేవలం మణుగూరు, కొత్తగూడెం, గోలేటి మాత్రమే ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ ప్రొడక్షన్ వచ్చింది. మిగతా అన్ని అండర్ గ్రౌండ్ మైన్లు అయితే ఫిఫ్టీ పర్సెంట్ ఎబోనే ఉన్నాయి. మేనేజ్మెంట్ స్ఫూర్తిదాయకంగా మరి ఏంది మీరు కార్మికులను ఉ- ఉద్దేశించి ప్రొడక్షన్ పెంచండి అని చెప్పే పరిస్థితి కూడా లేదు ఈరోజు. ఇంత నిరుత్సాహపరిచే ఈరోజు ఈ సింగరేణి ఉంటే అసలు మనం ఈ సింగరేణిలో కార్మిక వర్గానికి రేపు భవిష్యత్తు ఉన్నదా? ఇది మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వెంటనే చైర్మన్ పర్మనెంట్గా నిర్ణయం నిర్ణయం చేయాలి. అది కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ రాష్ట్రంలో ఇంత పెద్ద ఆ, మే- మొత్తం మేమే అని చెప్పుకునే ఈ కాంగ్రెస్ పార్టీ ఈరోజు చైర్మన్ వేయకపోవడం అనేది చాలా విచారకరం. అందుకనే ఏఐటీసీ తీవ్రంగా మేము దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఇంకొక వారం రోజుల్లో కనుక పోస్టింగ్ చేయకపోతే కేవలం సింగరేణి ఆ, సింగరేణిలో పర్మనెంట్ చైర్మన్ చేయాలనే ఒక ఉద్యమం మేము తీసుకుంటాం అనేది కూడా మీ ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా ఈరోజు సింగరేణిలో మీరు చూడండి, కార్మికులు మొత్తం గందరగోళ గందరగోళ ప- పరిచే విధానాన్ని మిగతా సంఘాలు చెప్తా ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, విమర్శ చేయండి, కాదంటలేము. విమర్శ ఏ స్థాయిలో చేయాలి? ఆహ్వానించదగ్గట్టు చేయాలి. ఈరోజు ఏఐటీసీ వైఫల్యం, వైఫల్యం, వైఫల్యం అంటే నేను ఒకటే చెప్పదలుచుకున్న మిత్రులకు, మెడికల్ బోర్డు అనేది ఈరోజు ఏఐటీసీ పోగొట్టిందని చాలామంది చెప్తా ఉన్నారు. ఈరోజు ఎవరి పరిధిలో ఉంది మెడికల్ బోర్డు? ఎవరి పరిధిలో ఉంది? ఈరోజు స్వయంగా సింగరేణి ఏమి చేయలేని పని. ఈరోజు కుక్కను చంపేటప్పుడు పిచ్చి కుక్కను చంపేట చంపేట విధంగా అసలు మెడికల్ బోర్డు విధానంలో ఒక నెల ప్రెస్లో లక్షలాది రూపాయల కుంభకోణం జరిగిందని ప్రకటించారు. ఎవరు ప్రకటించారండి? అది యూనియన్లకు ఏమైనా సంబంధమా? అప్పుడు నడిచేది మెడికల్ బోర్డు ఏదో ఆరు లక్షలకు ఐదు లక్షలకు తీసుకొని నడిచేది. కానీ కుంభకోణం జరిగిందని కార్మికులను వేధించి, ఏసీబీ దాడులు చేయించి, జైల్లో పెట్టించి, అనేక రకాల చిత్రహింసలు అన్ని ఏరియాలో చేసిన సంగతి ఎవరు తెలియ ఎవరు చేసిండ్రు? ఇది మేనేజ్మెంట్లో పార్టు ఎవరు చేసారో అందరికి తెలిసింది. కానీ ఈనాడు ఎవరు నిర్ణయం చేయాలి ఇది? వాస్తవం చెప్పాలంటే రేవంత్ రెడ్డి గారిని కూడా కలిసినాం మేము. మా అధ్యక్షులు, మన మా గౌరవ అధ్యక్షులు సాంబశివరావు గారి ద్వారా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారిని స్వయంగా మేమే కలిసి చెప్పినాం ఆరు సమస్యల మీద. ఈ
మన గోదావరి ఖనిలో మొట్టమొదటిసారిగా Expo two thousand twenty six ఇప్పుడు శారదా నగర్ ప్రభుత్వ డిగ్రీ కళాశాల గ్రౌండ్ నందు తప్పక విచ్చేయండి. కాశ్మీర్ అందాలు, జలకన్యల విన్యాసాలు, చిన్నారులు, యువత, కుటుంబాలను ఆకట్టుకునే విధంగా రకరకాల అమ్యూజ్మెంట్ రైడ్స్, వినోదాత్మక కార్యక్రమాలు.
పదకొండో డివిజన్ పరిధిలోని గోదావరిఖని జ్యోతినగర్ ప్రాంత ప్రజల ఆరాధ్య దైవం శ్రీ దారి మైసమ్మ అమ్మవారి ఆలయ పునఃప్రతిష్ఠ కార్యక్రమం ఈరోజు అత్యంత వైభవంగా నిర్వహించారు. ప్రజాసేవే లక్ష్యంగా అమ్మవారిపై ఉన్న అంచెలంచెల భక్తితో స్థానిక మాజీ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్వి ప్రకాష్ తమ సొంత ఖర్చులతో ఈ ఆలయాన్ని నూతనంగా నిర్మించారు. అమ్మవారి కృపతో ఆలయ నిర్మాణం పూర్తి కావడంతో శాస్త్రోక్తంగా పూజా కార్యక్రమాలు నిర్వహించి విగ్రహ ప్రతిష్టాపన గావించారు. ఈ సందర్భంగా జ్యోతినగర్ పరిసర ప్రాంత ప్రజలు భారీ సంఖ్యలో ఈ కార్యక్రమానికి తరలివచ్చారు. మహిళలు భక్తి శ్రద్ధలతో బోనాలతో తర తరలివచ్చి అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నారు. ఆలయ ప్రాంగణం భక్తుల కోలాహలం, మంగళ వాద్యాలతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని సంతరించుకుంది. ఈ సందర్భంగా మాజీ కార్పొరేటర్ పెద్దల్లి తేజస్వి ప్రకాష్ మాట్లాడారు.
ఒక డివిజన్ మా బస్తీ ప్రజలందరూ కూడా సుభిక్షంగా, అందరూ సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఒక ఉద్దేశంతో మరి దారి మైసమ్మ గుడిని మేము నిర్మించడం జరిగింది. మరి మా యొక్క డివిజన్ ప్రజలందరూ కూడా ఎల్లవేళలా ఆరోగ్యంగా, సంతోషంగా, ఆనందంగా, ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి ప్రజలందరూ కూడా పిల్ల పాపలు సంతోషంగా ఉండాలని ఈరోజు గుడి నిర్మాణించుకొని మరి తల్లివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మన డివిజన్లో మరి అన్ని డివిజన్లోకెల్లా ఆదర్శ డివిజన్గా ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు గత రెండు సార్లు కూడా మా డివిజన్ ప్రజల ఆశీర్వాదంతో మరి మా ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి సహకారంతో ఈ డివిజన్ను అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్నాము. అవసరం.
ఇక్కడ మైసమ్మ తీసేసిండ్రు, మళ్ళీ కొత్తగా నిర్మించినాం. దానికి మా పెద్దల్లి ప్రకాష్ పదమూడో వార్డు, పదకొండో వార్డు గారు ఓపెన్ చేసిండ్రు. వెంటనే మాకు సహకరించారు, వెంటనే అన్నీ అందించారు, చేశారు. ఇవాళ ఓపెనింగ్ చేస్తున్నాం. వాళ్ళకు ధన్యవాదాలు.
మాకు దారిమైసమ్మ నిర్మించుకున్నాం. ఇంతకుముందు ఉండే అవి మళ్ళీ ఇప్పుడు కొత్తగా మాకు పునర్నిర్మాణం చేయడానికి కోసమని మా కార్పొరేటర్ని అడిగినాము. అన్న మాకు ఇట్లా దారిమైసమ్మ ఇక్కడ యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఇట్లా ఇదిగో చేయాలని అంటే ఎంబడే ఆలోచన చేయకుండా మాకు మెటీరియల్ అంతా ఇచ్చింది. సిమెంట్ కానీ ఇసుక ఇటుక అన్నీ ఇచ్చి పునర్నిర్మాణం చేసుకున్నాం.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.